Hi aunty.
Hi అండి.
అంటే మీ పేరు?
విజయ.
సో ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్ సీజన్ 9?
చాలా బాగుందండి, చక్కగా ఆడుతున్నారు గేమ్స్. అది తనుజ విన్నర్ అవుతుందని మా నమ్మకం.
Okay, తనూజానే ఎందుకు కావాలని అనుకుంటున్నారు విన్నర్?
తను అంటే తను చక్కగా ఆడుతుంది కదా గేమ్స్ అయినా, అందరినీ ప్రేమించడంలో కూడా చక్కగా ప్రేమిస్తుంది, అర్థం చేసుకుంటుంది, మంచిగా ఉంటుంది. అందుకే గ్లామర్లో
తనూజ సేఫ్ గేమ్ ఆడుతుందని ఇమాన్యుయల్ అంటున్నాడు, సో దానికి మీరేమంటారు?
ఏమండి, ఎవరి ఒపీనియన్ వాళ్ళది కదా.
అంటే బిగ్ బాస్ హౌస్లో ఫ్లడ్డింగ్ చేసిన ఇమాన్యుయల్ అంటున్నాడు కదా, దానికి అడుగుతున్నా.
ఏమో తెలియదు, మాకైతే తనుజానే రావాలని కోరుకుంటుంది.
ఓకే, తనూజ నామినేషన్లో ఉంది, సో ఎలిమినేషన్ అయితే పరిస్థితి ఏంటి?
దానికి మనం ఏం చేయలేం, ప్రజల ఆశీస్సు అంతే.
తనూజ ఫేకా, ఫేరా అన్ఫేరా?
ఫేరే అండి,
ఎందుకు ఫేర్ అని చెప్తున్నారు?
ఏం లేదు చెప్తున్నా అంతే.
ఓకే, అంటే తనూజ కొన్ని విషయాలలో సీరియల్ యాక్టింగ్ చేస్తుందని కొంతమంది అంటున్నారు, దానికి ఏం చెప్తారు?
అది తప్పులేండి, సీరియల్ యాక్టింగ్ అంటే అది తప్పు కదా. ఆడడానికి వచ్చినప్పుడు సీరియల్ సీరియల్ ఉంటుంది, గేమ్ గేమ్స్ ఉంటుంది. అలా అనుకోవడం తప్పు కదండి అట్లా.
ఓకే, సో రీతు చౌదరిని ఈరోజు చూసాము, హర్రర్ టాస్క్ వచ్చింది, సో స్టైల్గా డీజే టిల్లులో హీరోయిన్లా వెళ్ళింది, భయపడిపోయింది. ఏం చెప్తారు దాని గురించి?
మేమేం చెప్పలేములేండి, ఆవిడ ఇష్టం.
అంటే ఎలా అనిపించింది?
ఎలా అనిపించింది అంటే కొంచెం బాధగానే ఉంటుంది, ఎవరైనా అందరూ కలిసి ఇదిగా ఉంటారు కదా ఆడి గేమ్స్ అవినా
నవ్వుకున్న కామెడీగా అనిపించింది.
ఓ లేదు లేదు,
సో ఎవరమ్మా అంటే రీతు చౌదరిపై మీ అభిప్రాయం ఏంటి?
ఏం లేదండి, ఏం లేదు,
ఏం లేదా? డెమోన్ పవన్ మీద లేదు.
ఎవరి మీద ఎలాంటి అభిప్రాయం లేదండి, ఏం లేదు.
ఎందుకండి?
కొంచెం అంటే
సరే, రీతు చౌదరి గురించి, తనుజ గురించి ఏం చెప్తారు?
ఏం చెప్పలేమండి, మంచి అమ్మాయి, బాగా ఆడుతుంది గేమ్స్, అందరిని అర్థం చేసుకుంటుంది అంతే. కానీ సీరియల్లో నటించేది ఇక ఇందులో లేదు, చక్కగా ఉంటుంది.
Okay, thanks.